అకాడమిక్స్లో అద్భుతంగా రాణించి గోల్డ్ మెడల్స్ అందుకోవాలని ప్రతి విద్యార్థి కల. అలాంటి ఆ ఆశయాలే నెరవేర్చుకున్నారు వరంగల్ నిట్ కళాశాల విద్యార్థులు. 23వ స్నాతకోత్సవం సందర్భంగా 1913 మంది పట్టాలు పొందగా ఆయా కోర్సుల్లో టాపర్లుగా నిలిచిన విద్యార్థులు బంగారు పతకాలు అందుకున్నారు. బీటెక్ సిఎస్సి చదువుతున్న పాలచర్ల శ్రీసత్య నవీన్ కళాశాల టాపర్గా నిలిచి గోల్డ్ మెడల్ సాధించారు. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో కాకినాడకు చెందిన శివశ్రీమంత్, ఆర్గానిక్ కెమిస్ట్రీ విభాగంలో కోల్కతాకు చెందిన రోహన్ గుప్తాతో పాటు పిహెచ్డి స్కాలర్లు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి స్వర్ణాలు సాధించారు. నాలుగేళ్లు శ్రమించి ఫలితం దక్కించుకున్న విద్యార్థులు వారి అనుభవాలు, భవిష్యత్ లక్ష్యాలను యువతో పంచుకున్నారు.
కష్టపడ్డారు, విజయం సాధించారు, అలాగే బంగారు పతకాలు పొందారు. ఆ నిట్ బంగారు పతకాలు సాధించిన విద్యార్థులు మనతో ఉన్నారు. మరి వారు ఏ విధంగా కష్టపడ్డారు, ఈ బంగారు పతకాలు సాధించడానికి ఏ విధంగా కృషి చేశారన్నది వారిని అడిగి తెలుసుకుందాం.
నేను BTech fourth year computer science department నుంచి కంప్లీట్ చేశాను. నా కంప్యూటర్ సైన్స్ నుంచి గోల్డ్ మెడల్, అలాగే ఓవరాల్ ఇన్స్టిట్యూట్ బీటెక్లో ఓవరాల్ టాపర్గా కూడా గోల్డ్ మెడల్ వచ్చింది. సో నేను ఎప్పుడైతే చేరానో ఎన్ఐటి వరంగల్ నుంచి, ఫస్ట్ నా ఏం మొత్తం ఫస్ట్ ఇంటర్న్షిప్ మంచిగా ఉండాలి, ప్లేస్మెంట్ మంచిగా ఉండాలని టార్గెట్ ఉండేది. ఎప్పుడైతే నాకు సెకండ్ ఇయర్లో ఒరాకిల్లో ప్లేస్ ఇంటర్న్ అయ్యానో, సో అలాగే థర్డ్ ఇయర్లో కూడా గూగుల్లో ప్లేస్ అయ్యాను. సో అప్పుడు ఎప్పుడైతే ఒకసారి మంచి ఇంటర్న్షిప్ వచ్చిందో అప్పటి నుంచి సీజీపీఏ మీద కాన్సన్ట్రేట్ చేయడం, గోల్డ్ మెడల్ కోసం టార్గెట్ చేయడం స్టార్ట్ చేశాను. అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ టీచర్స్ కూడా ఎప్పుడు డౌట్స్ అడిగినా ఎప్పుడు ఇబ్బంది అసలు ఉండేది కాదు. సో ఇలా ఓవరాల్ థర్డ్ ఇయర్ తర్వాత నుంచి కష్టపడడం వల్ల teachers support, friends support, parents support, మా బ్రదర్ సపోర్ట్ వల్ల gold medal in computer science and overall BTech gold medal కూడా రావడం హ్యాపీగా ఉంది.
ఇప్పుడు మీ ఫ్యూచర్ గోల్ ఏంటి, ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా గూగుల్లో పనిచేస్తానండి. మేబీ పాస్ ఆన్, మేబీ ఒకవేళ 2-3 ఇయర్స్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ ఏమైనా ప్లాన్ చేస్తే. క్యాంపస్ ఇంటర్వ్యూలో గూగుల్లో ప్లేస్ అయ్యానండి లాస్ట్ ఇయర్. ప్యాకేజ్ 60. ప్రస్తుతానికి అయితే మంచిగా జాబ్ చేస్తూ పేరెంట్స్ని హ్యాపీగా చూసుకుంటూ.
మీరు ఏ డిపార్ట్మెంట్, తర్వాత ఎందులో గోల్డ్ మెడల్?
నా పేరు శ్రీమంత్ అండి. నేను ఈసీఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో బీటెక్ ఫోర్త్ ఇయర్ కంప్లీట్ చేశాను. నేను ECE overall CGPA highest gold medalist in ECE branch అండి. చాలా ఆనందంగా ఉందండి. సో త్రూ అవుట్ my BTech నేను కష్టపడిన ఫలితం చివరిగా దక్కింది నాకు. సో మా పేరెంట్స్ సపోర్ట్, అందరి టీచర్స్ సపోర్ట్, మీ ఫ్రెండ్స్ కూడా మంచి ఫ్రెండ్స్ వల్ల, వీళ్ళందరి సపోర్ట్ వల్ల బాగా చదివి హార్డ్ వర్క్తో సాధించగలిగాను. క్యాంపస్ ప్లేస్మెంట్ అయిందండి.
మైక్రాన్లో ప్లేస్ అయ్యాను. ప్యాకేజ్ 25 LPA అండి.
It is a very good feeling that I am receiving the gold medal. It is a great honor for me. The department is very good, very supportive. Actually, I'm from organic chemistry, so the chemistry department supported me a lot throughout in teaching, be it research work, be it any kind of moral support, life support, every kind of thing I received from all the professors. Everybody is helpful here, and I'm very glad that they called me here. They recognized that the way they told everything. So it is a very good feeling.
What is your ambition, future ambition?
Currently, I'm working at Resonance Educational Institutions, Hyderabad as a chemistry faculty. So I want to grow in that field only, in teaching field, teaching sections. And that's it.
Why you selected this teaching fields?
Actually, I like teaching much. I like to interact with students and Yes, to change the mentality, everything.
You can change the society.
Like teaching is a profession that teaches every profession. So yeah.
Hello అందరు, నా పేరు శ్రేయస్. నేను మెకానికల్ ఇంజనీరింగ్ నుండి గ్రాడ్యుయేట్ అయ్యాను. నేను ఇప్పుడు బీటెక్లో గోల్డ్ మెడలిస్ట్ పొందాను మెకానికల్ ఇంజనీరింగ్లోనే. నా CGPA 9.49 and నా పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ 89.9%. ఇప్పుడు గోల్డ్ మెడలిస్ట్ పొందడానికి నేను రోజు క్లాసులు విన్నాను, క్లాసులు సరిగ్గా విన్నాను. డౌట్స్ వచ్చినప్పుడు, ఏమన్నా క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా అడిగాను, దాన్ని పోస్ట్పోన్ చేయలేదు. సో ఎవరైనా స్టడీస్లో చాలా బాగా చేయాలనుకుంటే మీరు కూడా ఎక్కువ క్లాసెస్ మంచిగా వినండి అండ్ డౌట్స్ ఏమైనా వస్తే ఇమీడియట్గా అడగండి, పోస్ట్పోన్ చేయకండి. అండ్ ఎగ్జామ్స్ మధ్యలో, ఎగ్జామ్స్ ముందే చదవడం స్టార్ట్ చేయకండి, దానికంటే ముందే కొంచెం రోజు రోజు చదువుతూ ఉండండి.
ప్రాపర్ ఎక్కడ మీ పేరెంట్స్?
నాది ప్రాపర్ హైదరాబాద్. మా పేరెంట్స్ ఇద్దరు టీచర్స్. మా ఫాదర్ ఏమో గవర్నమెంట్ జాబ్, Telangana మోడల్ స్కూల్లో ఒక గవర్నమెంట్ టీచర్ మ్యాథ్స్లో. మా మదర్ ఏమో BVRIT నర్సాపూర్లో ఒక లెక్చరర్, మ్యాథమెటిక్స్ లెక్చరర్. ఇప్పుడైతే నేను ఎగ్జాన్ మొబైల్ కంపెనీలో అనే కంపెనీలో పనిచేస్తున్నాను ప్రొడక్షన్ ఇంజనీర్గా. అదొక ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీ బెంగళూరులో. ఫ్యూచర్లో ఇదే ఫీల్డ్లో కొంచెం డీప్గా వెళ్ళాలనుకుంటున్నాను. కొంచెం కంపెనీలో కూడా ఎదిగి దాని తర్వాత చూద్దామని అనుకుంటున్నాను.
నేను ఎన్ఐటి వరంగల్లో పవర్ సిస్టమ్స్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చేస్తున్నాను. నాకు ఓవరాల్ మాస్టర్స్ డిగ్రీకి గోల్డ్ మెడల్ లభించింది ఇక్కడ. ఈ గోల్డ్ మెడల్కి కారణం ఫస్ట్ నా పేరెంట్స్, నాకు ఎప్పుడూ సపోర్ట్ ఇచ్చారు వాళ్ళు. త్రూ థిక్ అండ్ థిన్ ఎప్పుడు నాతో ఉన్నారు వాళ్ళు, ఏది కాదనకుండా ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్, ఇన్స్టిట్యూట్ ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్, హాస్టల్ కానివ్వండి, మెస్సే కానివ్వండి, క్లాస్ రూమ్సే కానివ్వండి, everything was top notch. And మూడోది faculty and every teaching and non teaching staff అందరూ ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. ఫ్యాకల్టీ ఏ డౌట్తో వెళ్ళినా కూడా డెఫినెట్గా మాకు క్లియర్ చేసే పంపిస్తారు. సో అది it's a very good thing in NIT Warangal. The faculty are very supportive.
ఏం చేస్తున్నారు, అలాగే Future plans?
So ప్రస్తుతం నేను హితాచి ఎనర్జీలో అసోసియేట్ టెక్నికల్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను బరోడాలో. క్యాంపస్ ఇచ్చిన ప్లేస్మెంట్ అది. ఎస్, ఫ్యూచర్ నేను ఇప్పుడు ప్రస్తుతానికి నా థీసిస్ వచ్చి రెన్యూబుల్ ఎనర్జీ మీద, అంటే గ్రిడ్ రెసిలియన్స్ మీద చేశాను. దాని మీద ఫర్దర్గా అంటే ఫర్దర్గా నేర్చుకుని ఫర్దర్గా డెవలప్ చేయాలనుకుంటున్నాను.
నేటివ్ ప్లేస్ ఎక్కడ? మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
నేను I'm from Hyderabad. మా ఫాదర్ కొండా నాగనరసింహారావు, మా మదర్ కొండా మోహిని. మా father retired executive engineer from Telangana State Power Corporation, TS Transco నుంచి రిటైర్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది సార్. అంటే ఈ కాలేజ్ ఇచ్చిన, ఈ ఇన్స్టిట్యూట్ ఇచ్చిన ప్లాట్ఫామ్ నాకు నా కెరియర్ గ్రో అవ్వడానికి. So I'm very happy for that.
ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలో విద్యను అభ్యసిస్తూ తాము బంగారు పతకాలు సాధించామని చెప్పేసి వాళ్ళంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Warangal.